నా పేరు అర్షభట్ అనంతలక్ష్మి అండి, రాజమండ్రి వాలంటరీ వింగ్ అధ్యక్షురాలిని. ఇప్పుడు రాజమండ్రిలోనే కాదండి, ప్రతి చోట పదిహేను మెడికల్ కాలేజీ అన్నది జగన్ గారు కట్టించారు. అది ఏంటంటే బడుగు బలహీన వర్గాలైన పేద ప్రజలకు మెడికల్ విద్య అన్నది అందజేయడం కోసం అన్నది మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకు వినిపించేలాగా పదిహేను మెడికల్ కాలేజీ అన్న ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం నాయకులు ఏమన్నారంటే అసలు ప్రైవేట్ అసలు గవర్నమెంట్ కాలేజీలు అన్నవే కట్టలేదన్నారు. నిన్న హెల్త్ ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి నూట ఇరవై ఎనిమిది సీట్లని కేటాయించింది. ఒక రాజమండ్రే కాకుండా ఐదు మెడికల్ కాలేజీలకు కూడా కేటాయించడం జరిగింది. కట్టని మెడికల్ కాలేజీలకి సీట్లు ఎలా ఇస్తారండి? అదే ఇప్పుడు ఎలా ఉన్నదంటే అందరి ద్రాక్షలాగా ఇప్పుడు మెడికల్ విద్యను అన్నది ప్రైవేటీకరణ చేయడం ద్వారా ఏంటంటే ఆ బడుగు బలహీన వర్గాలు అన్న వాళ్ళు చదువుకోవడానికి అవకాశం అన్నదే లేకుండా చేస్తారండి చంద్రబాబు నాయుడు గారు పాలనలో. ఇది ఒక్క ఉన్నవాళ్ళు మాత్రమే, ఉన్నవాళ్ళు కూడా ఎలా అండి, కోటి రూపాయలు సీటు పెట్టి ఎవరు కొనుక్కుని చదువుకునే రోజులైతే కావు. ఇది చాలా వ్యతిరేకం, ప్రజలకి చాలా బాధాకరమైన విషయం. ఇది మాత్రం ఆగాలని నేను కోరుకుంటున్నాను.